వర్చువల్గా ముఖ్యమంత్రి గారు ఈ MSME పార్క్స్ రాష్ట్ర వ్యాప్తంగా శంకుస్థాపన చేశాడు. దాంట్లో Ramdas Kandriga, Krishnapatnam port road facing, Chennai Calcutta రోడ్డుకి అతి సమీపంలో కొన్ని మీటర్ల దూరంలో ఫస్ట్ 57 ఎకరాల్లో 20 ఎకరాలు ఫస్ట్ ఫేజ్ లేఅవుట్కి టెండర్స్ పిలిచేస్తున్నారు. ఆ పలక మొన్న కలెక్టరేట్లో ఓపెన్ చేసింది, ఇక్కడ ఎరెక్ట్ చేశాం. ఈ కార్యక్రమానికి మన అందరూ వచ్చారు. దీంట్లో ఏంటంటే ఒక్కొక్క ప్లాట్ రోడ్లన్నీ ఫామ్ చేసి ఓపెన్ స్పేస్లు అన్నీ పెట్టిన తర్వాత 7 సెంట్లు ఒక ప్లాటు, 14 సెంట్లు కావాల్సిన వాళ్ళకి, 39 సెంట్లు కావాల్సిన వాళ్ళకి, అంటే చిన్న మధ్య తరహా పరిశ్రమలు పెట్టాలనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుద్ది. ఎందుకంటే పోర్టు కానీ ఇతర పరిశ్రమలన్నిటికీ దగ్గర, ఇటు మద్రాసు దగ్గర, ఇటు దగదర్తి ఎయిర్పోర్ట్ వస్తుంది, కృష్ణపట్నం పోర్టు దగ్గరలో ఉంది. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు అన్నిటికీ అనువైన ప్రాంతం రామదాస్ కండ్రిగ. మంచి పరిశ్రమలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు, ఉపాధి, ప్లస్ మళ్ళీ పంచాయతీలకి ట్యాక్స్ ఇన్కమ్, ట్యాక్స్ రెవెన్యూ పెరుగుద్ది. ఇవన్నీ అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. సో ఇక్కడ ఈ పార్క్ రావడం, MSME పార్క్ రావడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తుండ. ఇటువంటివి చేయాల్సిన పాత ఆయన మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఈ 57 ఎకరాలు ఎట్టుకొట్టేస్తాం అల్లుడికి. రేపు ఎలక్షన్ కమిషన్ 2024 పార్లమెంట్ ఎన్నికలు ప్రకటిస్తుంది. కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలు ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ రేపు ప్రకటన అని చెప్పి ఈరోజు వచ్చింది. ఈరోజు అర్ధరాత్రి జీవో వచ్చింది. మా బ్రో ఎంత కష్టపడ్డాడు అల్లుడి కోసం. ఒక బినామీ కంపెనీ పేరుతో 57 ఎకరాలు అలాట్ అయిపోయింది, ఎకరా 15 లక్షలు. కూడా అర్ధరాత్రి వేకు లోపల అల్లుడు దాంట్లో ఎంటర్ అయిపోయినాడు. అప్పుడు దాకా అల్లుడికి సంబంధం లే ఆ కంపెనీతో. ఇటువంటి పనులు చేసి చంద్రమోహన్ రెడ్డి నెలకి 20 కోట్లు సంపాదిస్తున్నాడని వస్తుంది సాక్ష్యంలో, దొంగ సాక్ష్యంలో. మళ్ళీ 100 కోట్లు 100 కోట్లు అని ఆయన చెప్తాడు. నేను నా కొడుకు నెలకు 100 కోట్లు అంటాడు. మళ్ళీ అప్పుడు 1000 కోట్లు అన్నాడు 2016లో. ఈ కోట్లన్నీ ఎక్కడ పెట్టాలో నా వల్ల కావడం లేదయా, స్టాకింగ్ పాయింట్ కావాలా, ఆ కరోనా హౌస్ రెంట్కి ఇమ్మని అడిగా, దానికేం సమాధానం చెప్పుడు. అది వాడు కడతా, ఈ వేల కోట్లు వందల కోట్లన్నీ దాంట్లో పెడతా అంటే దానికి రెస్పాన్స్ లేదు. ఆయనకి కేవలం నన్ను నా కొడుకుని తిట్టాలా, కడుపు నిండా తిని బొజ్జుకోవాలా, ఇంకా వేరే పనిలే. అధికారంలో ఉంటే భారీ దోపిడీ, అపోజిషన్లో ఉంటే బ్లాక్మెయిలింగ్, ఇది తప్ప. నిన్న ఆయన చంద్రబాబు నాయుడిని ఒక మాట అన్నాడు, చరిత్రహీనుడంట.
ఇంకా కర్మ, ఇంకేం చెప్పాలా. ఈయన 204 చింతామణిలో కాపురం చేశాడు, జైల్లో కాపురం చేశాడు. ఆయన వాళ్ళ బాస్ 16 నెలలు జైల్లో ఉన్నాడు. 43,000 కోట్లు ఇప్పుడు మళ్ళీ కోర్టు ఇచ్చేసింది, నువ్వే రావాల్సిందే, ఫిజికల్గా వాయిదాలకు అటెండ్ కావాలని. వాళ్ళ బాస్ రోజు పోయి నిలబడాలా, ఆ 43,000 కోట్లు నేను తినలేదు తిన్నాను అని చెప్పుకోవాలా. అటువంటి పార్టీ మీది. చంద్రబాబుని నువ్వు చరిత్రహీనుడంటే అసలు నీ ఆ పేరెత్తే అర్హత నీకు ఉందా అని అంటా నేను. ఇది కరెక్ట్ కాదు. ఓకే.